మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఒక దేశానికి మరొక దేశానికి యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ దేశపు యొక్క సైన్యాధ్యక్షుడు లేదా ఆ ప్రధాని, ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఏం చేస్తారంటే, ఆ యుద్ధము చేసినటువంటి సైనికులకు కావలసినటువంటి వస్త్రాలను, ప్రత్యేకమైనటువంటి వస్త్రాలను, వారికి ఆయుధాలను, వారికి శిరస్త్రాణములను, వారికి కావలసిన వాటిని యుద్ధము చేయడానికి కావలసిన యుద్ధరంగంలో ఉపయోగపడేటువంటి ప్రతి ఈవిని వారికి ఇచ్చి పంపిస్తారు. ఏ రాజైనా సైనికులకు ఆ పని చేసే పంపిస్తారు. అయితే యుద్ధరంగంలోకి వెళ్ళిన తర్వాత ఆ సూట్ వేసుకొని, ఆ హెల్మెట్ పెట్టుకొని, ఆ గన్ను పట్టుకొని, ఆ యొక్క ఆయుధాలను పట్టుకొని మౌనంగా నిలబడితే ఉపయోగం ఏమీ లేదు. ఆ రాజు అంటాడు, నువ్వు యుద్ధరంగంలో ఉన్నావు, ఖచ్చితంగా యుద్ధం జరుగుద్ది, మీకు మీ ఆయుధాలను వాడేటువంటి అవసరత వస్తుంది, ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి వస్తువులను మీరు వాడవలసిందే. ఒక రాజు, ఒక ప్రధాని వారి దేశంలో దేశం కొరకు పనిచేసినటువంటి సైన్యమునకు అటువంటి క్షేమకరమైనటువంటి ఆలోచనలు, ఈవులను ఇచ్చి పంపిస్తూ ఉంటే, మన ప్రభు ఆయన నిమిత్తం నిలబడినటువంటి మనలను ఆయన విడిచిపెట్టడు. ఆయన సత్య మార్గంలో నడుస్తున్నటువంటి మనలను ఆయన త్రోసివేయడు. ఆయన కొరకు కనిపెట్టుకుంటూ ఉండగా మనలను ఆయన సిగ్గుపరచడు. ఆయన చెప్తున్నటువంటి మార్గంలో పవిత్రంగా పరిశుద్ధంగా మనల్ని మనం కాపాడుకుంటూ ఈ లోక మాలిన్యం అంటకుండా నడుస్తూ ఉండగా ఆయన మనలను విడిచిపెట్టడు. ఇందును గురించి వాక్యం సెలవిస్తుంది. కీర్తన గ్రంథం 91వ కీర్తన 15వ చరణం 2వ వరుస, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. చదివిన వాక్య భాగంలో శ్రమలో మనకు ఆయన తోడుగా ఉంటాడు మరియు మనలను విడిపించి ఆయన గొప్ప చేస్తాడు. సరిగ్గా మనం ఈ వచనాన్ని చదివినప్పుడు ప్రభు మనకి తోడుగా ఉంటాడు, ప్రభు మనకి తోడుగా ఉన్నాడు అన్న సంగతి ఎలా అర్థమవుతుంది? మనము శ్రమలో ఉన్నప్పుడే. జనులకు శ్రమలంటే ఇష్టం ఉండదు. అందుకే వాక్యం సెలవిస్తుంది. తిమోతికి రాసినటువంటి 2వ పత్రికలో మనం చూస్తాం, పౌలు తిమోతికి ఆత్మపూర్ణుడిగా రాస్తూ, సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించు వారందరికీ శ్రమ సంభవించును.
సద్భక్తితో, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా, అబద్ధం ఆడక, ఎల్లప్పుడూ నిజం పలుకుతూ, మంచితనంగా ప్రేమిస్తూ, ఎవరిని మోసము చేయకుండా, ఈ లోక మాలిన్యం మనకు అంటకుండా ఎప్పుడు మంచిగా జీవిస్తూ ఉంటే మనకి శ్రమలు సంభవిస్తూ ఉంటాయి. ఆ మధ్య ఒక సహోదరుడు నాతో అన్నాడు, ఇప్పుడు ఈ తరంలో మనము నిజాయితీగా నీతిగా ఉంటే కుదరదు. ఈ తరంలో మనం ఎప్పుడు నిజం చెప్తా ఉంటే మనల్ని ఎవరు మెచ్చుకోరు. మనం నమ్మకంగా పనిచేస్తూ ఉంటే మనల్ని ఎవరు ప్రోత్సహించరు. అయితే ఏం చేద్దాం? నేను కూడా అందరిలాగే తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటాం. ప్రభు అంటున్నాడు, మీరు శ్రమలో ఉన్నప్పుడే నేను తోడుగా ఉంటా. దాని అర్థం మీరు నా కొరకు నిలబడినప్పుడు మీకు శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లో నేను మిమ్మల్ని విడిచిపెట్టువాడను కాను. మీ వెంట్రుక వాసికి కూడా హాని కలగకుండా కాపాడు దేవుడను నేను ఒక్కడనే. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. అందరినీ కాపాడుతానని చెప్పి నిద్రపోవచ్చు. సైనికులు అలసట తీర్చుకుంటారు, రాజులు అలసట తీర్చుకుంటారు. వారికి వచ్చినటువంటి ఆయాసాన్ని బట్టి, బలహీనతను బట్టి సెలదీరుతూ ఉంటారు. అధైర్యపడేటువంటి పరిస్థితిలో ప్రక్కకు వెళ్ళి ధైర్యాన్ని పొందుకొని వస్తారు, ఇంకొంచెం బలాన్ని పుంజుకొని వస్తారు లోక సంబంధంగా. కానీ ప్రభు అయితే నేను నిజమైనటువంటి వెలుగును, నేను సత్యవంతులను, సృష్టికర్తను అని చెప్పినటువంటి ప్రభు అంటున్నారు, మిమ్మును కాపాడి నేను నిద్రపోను. కాస్త అలసటగా ఉంది, ఇప్పటి వరకు నిన్ను చూస్తూనే ఉన్నాను కదా, ఇంకేం చూస్తాలే నిన్ను అని కాసేపు పక్కకెళ్ళి సెలదెడదామని నేను అనుకోను. ఎందుకంటే నిన్ను కాపాడి నేను ఎల్లప్పుడూ కునుకను, ఎల్లప్పుడూ నేను నిద్రపోను. ఎల్లప్పుడూ నీవైపై నా దృష్టి ఉంచి మీ అడుగు జాడలను నేను స్థిరపరుస్తూ ఉంటాను. ఏ అపవాది తంత్రాలు మీ దరికి చేరకుండా నేను క్షేమాన్ని కలుగు చేస్తూ ఉంటాను. ఇదే 91వ కీర్తనలో మనం చూస్తాం. ఆయన మన పాదములకు రాయి కూడా తగలనివ్వడని, మన ప్రక్కన 1000 మంది, కుడి ప్రక్కన 10,000 మంది కూలిపోయినా సరే మనకు ఏ హాని రాకుండా కాపాడుతానని, ఇంకా ఏ తెగులు నీ గుడారమునకు సమీపించకుండా నేను చేస్తానని, పగల ఎండ దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ కూడా నీకు తగలకుండా నేను చేస్తానని ప్రభు అంటున్నారు. ఎవరి కొరకు అంటే ఆయన మార్గంలో ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయన చెప్తున్న ఆజ్ఞానుసారమైనటువంటి జీవన మనుగడను కొనసాగిస్తున్న వారికి ఆయన సెలవిస్తున్నారు, నేను మీ కొరకు ఉన్నాను, మిమ్మల్ని కాపాడి నేను నిద్రపోవట్లేదు, నేను కునుకట్లేదు, మీ మీద నా దృష్టి ఉంచి ఉంచాను, మీరు శ్రమలో ఉన్నారు, నేను చూస్తున్నాను, నేను మీకు తోడుగా ఉన్నాను. నీతిగా నిజాయితీగా సంపాదిస్తామంటే ఎక్కువ రోకలు రావట్లేదు, పైకం తక్కువ వస్తుంది.
ఏదైనా చెల్లించాలి, ఏదైనా కొనుక్కోవాలంటే అంత ఖరీదు చేయలేకపోతున్నాం. అయినా దేవుని కొరకు నిజాయితీగా కలిగిన దాంట్లో సంతృప్తి కలిగి ఉన్నాం, సుఖంగా ఉన్నాం, దేవుని చిత్తంకి వ్యతిరేకంగా ఏది చేయట్లేదు. ప్రభు అంటున్నారు, నా నిమిత్తం నీ చేతులు కట్టుకొని నీ నోటిని బిగపట్టుకొని పవిత్రతకు పరిశుద్ధతకు నీ దేహమును ప్రాణమును ఆత్మను అప్పగించుకొని ఉన్నావు కనుక నీకొచ్చిన శ్రమలో నేను నీకు తోడుగా ఉన్నాను. ప్రభు అంటారు, నిన్ను విడిపించడానికి నీ కుడి ప్రక్కన నేను నిలిచి ఉన్నాను. శత్రులు దండు నీ యొద్దకు దిగివచ్చి నిన్ను హతము చేయడానికి, నీ పేరును తుడిచిపెట్టడానికి, నిన్ను సమాధులకు పంపించడానికి లక్షలాది వేలాది జనుల్ని ఎద్దుకొచ్చి నిలబడినా నిన్ను కాపాడడానికి నేను ఒక్కడిని సరిపోతా. నీ ప్రక్కన నేను నీ కుడి పార్శ్వమందు నేను నిలిచి ఉన్నాను. శత్రుల కోరలలో నుండి నిన్ను విడిపించడానికి నేను నీ ప్రక్కనే నిలిచి ఉన్నానన్న సంగతి గుర్తుపెట్టుకో. శ్రమలో నేను నీకు తోడుగా ఉన్నాను. శ్రమ వచ్చింది అని తప్పుడు మార్గాలు ఎంచుకోవడానికి, దేవుని విడిచిపెట్టడానికి అనేకులు సాహసిస్తూ ఉంటారు. ఏమంటే క్రీస్తు యొద్దకు రాకముందు మాకు బాగానే ఉంది, ఇప్పుడు యేసు ప్రభువు నమ్ముకున్న తర్వాత మాకు అన్ని శ్రమలే, మా కుటుంబాన్ని నష్టాలే అని కొంతమంది చెప్తూ ఉంటారు. కొంతమంది నేను మందిరానికి రండి అని పిలిస్తే ఏమండి ఆయనకి నాకు పడదు అంటారు. దేవునికి ఈయనకంట పడదంట. ఎంత బుద్ధిహీనమైనటువంటి మాట. ప్రభు వారిని ప్రేమిస్తూ మీ కొరకు నేను దిగి వచ్చాను, నేను ప్రాణాన్ని అప్పగించాను, నా రక్తాన్ని దారబోసాను, మీరు నా యొద్దకు రండి, మీ పాపాల నుంచి విడిపిస్తాను, నెమ్మదిని, సంతోషాన్ని, సమాధానాన్ని, సంతృప్తిని, సుఖవంతమైనటువంటి జీవితాన్ని, జయ జీవితాన్ని నేను మీకు అనుగ్రహించి నిత్యరాజ్యానికి, మోక్షానికి మిమ్మల్ని చేరుస్తానని ప్రభు అంటే ఆయన అంటాడు, ఏమంటే ఆయనకి నాకు పడదు. దేవుడు ఏమైనా అతనితో యుద్ధం చేస్తున్నాడా? నష్టాలను కష్టాలను ఆయన మీదకి వేసి పంపిస్తున్నాడంటే కానే కాదు. కానీ సాతాను అతని హృదయంలో అతని ఆలోచనలు దూరి ఆ మాటను వెలగెక్కిస్తున్నాడు. ప్రభు అంటారు, భారాన్ని మోసుకుంటూ ఎంతకాలం వెళ్తారు? ఆ పాప భారాన్ని, ఆ రుణ భారాన్ని, రోగ భారాన్ని ఎంతకాలం మీరు మోస్తారు? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని ప్రభు అంటే, ఏమంటే ఆయనకి నాకు పడదు, ఆయన యొద్దకు వస్తే నాకు రోగాలు వస్తాయి, ఆయన యొద్దకు వస్తే నాకు సమస్యలు వస్తాయి, ఆయన యొద్దకు వస్తే నాకు నేను పాపం పడిపోతాను అనేటువంటి బుద్ధిహీనమైనటువంటి సాతాను ఆలోచనలను మిగిలిపోతున్నారు. కానీ ప్రభు అంటున్నారు, నేను మీకు తోడుగా ఉంటాను, మీ భారాలన్నిటి నుండి నేను మిమ్మల్ని విడిపిస్తాను, మీకు నెమ్మదిని, సుఖాన్ని, విశ్రాంతిని, సమాధానాన్ని కలుగు చేస్తాను. అయితే ప్రభు శ్రమలో తోడుగా ఉంటానని ఇంత రూఢిగా ధైర్యాన్ని పెంపొందించే విధంగా, మనల్ని ఉజ్జీవింపచేసే విధంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకు ఒక ఆలోచన మెదులుతుంది. శ్రమలో ఆయన ఎవరికి తోడుగా ఉన్నారు? ఇంతకుముందు ఎవరికన్నా ఆయన తోడుగా ఉండి నడిపించాడా? ఏదైనా ఆధారం ఉన్నదా అని మనం చూసినట్లయితే ఎన్నో ఆధారాలు ఆయన శ్రమలో తోడుగా ఉండి నడిపించింది. ఒకానొక సందర్భంలో ఒక రాజు ఎత్తైన విగ్రహాన్ని చేపించి, మీరందరూ ఈ విగ్రహాన్ని పూజించాలి అన్నాడు.
జనులందరూ అలాగే సార్, రాజా మీరేం చెప్తే అది అని అందరూ సాగిలపడి ఆ విగ్రహాన్ని పూజిస్తున్నారు. ఆ విగ్రహం ఎవరిది అంటే నెబుకద్నెజరుది. అందరూ పూజించారు, సాగిలపడ్డారు. రాజుకు జయము, రాజే నిజమైన దేవుడని సాగిలపడ్డారు, చేతులు జోడించారు. కానీ అంత లక్షలాది జనంలో ముగ్గురు మాత్రం ఆ మాటకు అంగీకరించలేరు. వారే అనన్య, అజర్యా, మిషాయేలు. వారు నిలబడుకొని ఉన్నారు ధైర్యంగా దేవుని కొరకు తల ఎత్తుకొని, పాపానికి తల వంచక దేవుని కొరకు తల ఎత్తుకొని ఉన్నారు. సత్య మార్గంలో సద్భక్తిలో వారు నిలబడి ఉన్నారు. దేవుని ఆజ్ఞానికి వ్యతిరేకంగా ఏది చేయకూడదని సత్తు కలిగినటువంటి దేవుని వాక్యము కొరకు, దేవుని ఆజ్ఞ కొరకు నిలబడి ఉన్నారు. ఇప్పుడు రాజుకు ఆ విషయం తెలిసింది. వారిని పిలిచాడు. మీకు గుర్తులేదా అనన్య, అజర్యా, మిషాయేలు? రాజు వారిని అలా పిలవడు, షడ్రక్, మషక్, అబేద్నెగో అని పిలుస్తారు. కారణం ఏదనగా వారు జ్ఞానంగా ఉన్నారని వారి పేర్లు దైవ సంబంధంగా ఉన్నటువంటి పేర్లను మార్చి వారి దేవతలో పేర్లు పెట్టాడు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అని. కానీ వారి యొక్క పేర్లు అనన్య, అజర్య, మేషాయేలు ఆత్మ సంబంధమైనటువంటి పేర్లు. ఇప్పుడు అంటున్నాడు రాజు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో మీకు తెలీదా? ఈ విగ్రహమునకు అనగా నా విగ్రహమునకు మీరు పూజించకపోతే మండుచున్నటువంటి అగ్నిలో వేస్తాను అన్న సంగతి మీరు మర్చిపోయారా? రాజా, మీరు చెప్పిననే మాకు గుర్తున్నాయి, కానీ మేము యూదులం, మాకు మా దేవుడు చెప్పింది మీరు పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీటి అందే కానీ, మీ చుట్టూ ఉన్న వస్తువులే కానీ, ఏ బొమ్మకు కానీ, ఏ విగ్రహానికి కానీ, దేనికి కానీ మీరు సాగలపడకూడదు, పూజించకూడదు అని చెప్పారు. కాబట్టి మేము శత్రు దేశంలో బానిసలుగా ఉన్నప్పటికీ ఆయన చిత్తమే మేము చేస్తాము అని రాజు ఎదుట కరాఖండిగా చెప్పారు. రాజుకు ఆ మాట వినగానే కోపం వచ్చింది. బంటులను పిలిచాడు, బంట్రోతులను పిలిచాడు. అగ్నిని ఏడంతలు ఎక్కువ చేయండి, చేసి ఈ ముగ్గురిని దాంట్లో వేసేయండి అన్నాడు. పాపం ఆ బంట్రోతులు అగ్ని అప్పటికే చాలా మండుతూ ఉంది, దాన్ని ఇంకా ఏడంతలు అంటే ఎంత ఎక్కువ చేయాలి? పాపం ఈ బంట్రోతులు దాన్ని ఏడంతలు ఎక్కువ చేయమన్నాడు రాజు. అది ఎక్కువ అవ్వకపోతే మనల్ని కూడా ఇందులో వేసేస్తానని చెప్పి వారు ప్రయాసపడి కష్టపడి ఇంకా ఎక్కువ చేశారు. అది ఏడంతలు పెరగాలనేటువంటి ప్రయత్నంలో వీరు ఉన్నప్పుడు వీరిలో కూడా కొందరు ఆ అగ్నిలో పడి మరణించారు. రాజుకి ఏమాత్రం పశ్చాత్తాపం లేదు. నేను చెప్పిన పని చేస్తున్నారు వీళ్ళు, నశించిపోయారని పశ్చాత్తాపం లేదు. అతని యొక్క ధ్యాస ధ్యేయం అంతా ఈ ముగ్గురు అగ్నిగుండంలో కాలిపోవాలి. సరే, మొత్తానికి ఏడంతలు అగ్ని చేశారు. ఈ అనన్య, అజర్య, మేషాయిని కూడా చేతులు కాలు కట్టేసి వాళ్ళందరినీ ఆ అగ్నిగుండంలో పడవేశారు. రాజు సంతోషిస్తున్నాడు.
తన దగ్గర పనిచేసే వాళ్ళని మంచి పానీయాన్ని తీసుకురండి, దాన్ని స్వీకరిస్తా, నేను యొక్క సన్నివేశాన్ని సంతోషంగా ఆస్వాదిస్తానని. అయితే అతడు చూస్తూ చూస్తూ ఉండగానే వీరి కట్లు ఆ అగ్నిలో విడవబడిపోయినాయి, వీడిపోయినాయి. వీరు ఉట్టి చేతులతో ఆ అగ్నిలో నడుస్తూ ఉన్నారు. అంత మటుకు కాదు కానీ వారు నడుస్తూ ఉండగా ముగ్గురిని రాజు వేస్తే నాలుగో వ్యక్తి వారి మధ్య ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ ముగ్గురిని హత్తుకొని ఉన్నాడు. వారు సంతోషంగా దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నారు. ఈ సన్నివేశం రాజును కలవరపరిచింది. అగ్ని వేసిన వారిని పిలిచి ఉన్న పాటున ఆ అగ్నిలో కాల్చబడుతున్నటువంటి ఆ వ్యక్తులను బయటికి తిండి, నాలుగో వ్యక్తి ఎవరో నాకు తెలియట్లేదు, ఆ వ్యక్తిని నేను చూడాలి అని బయటికి రప్పించాడు ఆ అగ్నిలో వేయబడినటువంటి అనన్య, అజర్య, మేషాయేలుని. వారు బయటికి తాళ్ళు లేకుండా సంతోషంగా నడుచుకుంటూ బయటకు వచ్చారు, ఎవరి సహాయం లేకుండానే. రాజు, అక్కడ ఉన్నటువంటి సమూహము, సైన్యము, బంట్రోతులు, రక్షకులు, జనులు అందరూ చూసి ఈ సన్నివేశంలో ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యం? అగ్ని ఏడంతలు మండుతుంది, వారు ఊహించిన దానికంటే ఎక్కువగా మండుతుంది. అటువంటి సందర్భంలో, అటువంటి సన్నివేశంలో వీరు అగ్నిలో వేయబడిన తర్వాత ఏ మాత్రం కూడా ఆ కాల్చబడినటువంటి వాసన కూడా రాకుండా ఏ విధంగా వీరు బయటకు వచ్చారు అని అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. రాజు చూస్తూ ఉన్నాడు. షడ్రకు వచ్చాడు, మెషకు వచ్చాడు, అబేద్నెగోకు వచ్చాడు. వేల చోట్ల రాజు మాత్రం నాలుగో వ్యక్తి ఎవరు వస్తున్నారు అని చూస్తున్నాడు. కానీ ఎంతసేపటికి ఆ నాలుగో వ్యక్తి రావట్లేదే, వీరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. వెంటనే వాళ్ళు చూసి, మీకేమీ కాలేదు సరే, కానీ నేను మీ ముగ్గురునే కదా వేసింది, నాలుగో వ్యక్తి లోపల ఎవరో ఉన్నారు. రాజా, అది మాత్రం మాకు తెలియదు, మీరు మమ్మల్ని వేశారు వాస్తవం, ఇదిగో మా తల వెంట్రుకలు కానీ మా వస్త్రాలు కానీ మా శరీరానికి కానీ ఏ హాని కలుగలేదు. మీరు మమ్మల్ని శ్రమపరిచారు, శ్రమలోకి మమ్మల్ని తోసివేశారు, అగ్నిలో కాల్చాలని ప్రయత్నం చేశారు, కానీ మా దేవుడు మాకు ఏది కాకుండా కాపాడాడు. ఇప్పుడు రాజుకు అర్థమైంది, వీరు ఆరాధిస్తున్నటువంటి దేవుడు వీరిని శ్రమలో విడిచిపెట్టే దేవుడు కాదు, శ్రమలో కూడా తోడుగా ఉండే దేవుడు. ఆయన చిత్తం కొరకు, ఆయన ఆజ్ఞానుసారంగా, ఆయన పని కొరకు, ఆయన రాజ్యవ్యాప్తి కొరకు ఆయన వైపు చూస్తూ సత్య మార్గంలో ఉన్న తన జనులను, తన వాగ్దాన సంతతిని ఆయన ఎప్పుడు విడిచిపెట్టువాడు కాదు అన్న సంగతి గుర్తించి అననీయ, అజర్య, మేషాయేలు యొక్క దేవుణ్ణి నిజమైన దేవుడిగా ఆ సంస్థానాలు అన్నిట ప్రచారం చేయించాడు. వీరి దేవుడు నిజమైన దేవుడు అని. మన ప్రభు శ్రమలో మనలను విడిచిపెట్టువాడు కాదు. అననీయ, అజర్య, మేషాయేలు దేవుని కొరకు అగ్నిలోకి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. ఇప్పటివరకు దేవుని ఆజ్ఞను, దేవుని చిత్తమని మౌనంగా ఉన్నాం, కానీ ఇప్పుడు మేము అగ్నిలోకి వేయబడేటువంటి పరిస్థితి వచ్చింది అని తల వంచలేదు. దేవుని యొక్క ఆజ్ఞను విడిచిపెట్టి సాతాను వైపుకి, సాతాను క్రియలకు తల వంచలేదు. అననీయ, అజర్య, మేషాయేలు దేవుని కొరకు తల ఎత్తుకొని ఉన్నారు. అగ్నిగుండలకు వేసిన తల ఎత్తుకొని అగ్నిగుండంలోకి వెళ్ళారు. ఇప్పుడు అగ్నిగుండంలో నుండి తల ఎత్తుకొని బయటకు వచ్చారు. రాజు సైతం ఆశ్చర్యపోయాడు. రాజు సైతం ఆలోచనలో పడిపోయాడు. రాజు సైతం తాను చేసింది తప్పు అని ఒప్పుకున్నాడు. రాజు సైతం సత్యం కలిగినటువంటి దేవుణ్ణి అంగీకరించాడు. ఇప్పుడు అంటాడు, ఆయన కాకుండా ఇంక ఎవరిని పూజించినా ఊరుకునేది లేదు. కారణం, శ్రమలో మన దేవుడు మనకు తోడై ఉండే దేవుడు. అందరూ శ్రమల్లో మనం విడిచిపెడతారు. ఇప్పుడు సైన్యంలో యుద్ధం చేసినటువంటి సైన్యం ఎవరన్నా మరణిస్తే రాజు వచ్చి వాళ్ళని కాపాడతారంటే కాపాడు, కావాలంటే వాళ్ళ కుటుంబానికి కొంచెం ధనాన్ని ఇచ్చి, లేదంటే వాళ్ళ కొంచెం సన్మానాలు చేసి సత్కారాలు చేసి, వాళ్ళని కాసేపు పొగిడి, వాళ్ళని కొంచెం శాలువా కప్పి ఓ పూలదండేసి ఒక మెడలు ఇచ్చి పంపిస్తారు తప్ప పోయిన ప్రాణాన్ని కాపాడలేరు, తిరిగి తీసుకుని రాలేరు. కానీ నేను ఆరాధిస్తున్నటువంటి నా ప్రభు సెలవిస్తున్నాడు, శ్రమలో నేను మీకు తోడుగా ఉంటాను. శ్రమలో ఉండి కృంగిపోతూ నలిగిపోతున్నారా? మీకు ఎవరు తోడు ఉన్నవారు లేరని అనుకుంటున్నారా? మీ వ్యాపారంలో నష్టం కలిగిందని మీరు అలసిపోతూ ఉన్నారా? ఇక నేను పైకి లేవలేను అనేటువంటి కృంగుదల్లో ఉన్నారా? ఆందోళనలో ఉన్నారా? నీ భార్య నిన్ను మోసం చేసిందని కలవరపడుతున్నావా? నీ భర్త నిన్ను మోసం చేస్తే నేను ప్రేమించడం నేను విడిచిపెట్టి తిరుగుతున్నాడని ఆందోళనలో నువ్వు ఉన్నావా? శ్రమలో నలిగిపోతున్నావా? విరవబడుతూ ఉన్నావా? నలగొట్టుబడుతూ ఉన్నావా? నీ సంతతి, నీ కుమారుని, కడుపు పుట్టినటువంటి బిడ్డలు నిన్ను విడిచిపెట్టి నిన్ను వదిలివేశారని బాధపడుతున్నావా? ఈ వృద్ధాప్య వయసులో నన్ను ఆదరించేవారు, నాకు ప్రేమ చూపించేవారు, నా ఆలన చూసుకునేవారు, నన్ను పాలించేవారు ఎవరు లేరని దిగులు చెందుతూ ఉన్నావా? ప్రభు అంటున్నారు, శ్రమలో నేను మీకు తోడుగా ఉన్నాను. మీకు చదువులో జ్ఞానం లేకపోయినా, మీ కుటుంబంలో సమాధానం లేకపోయినా, మీ శరీరంలో ఆరోగ్యం లేకపోయినా, మీరు నమ్మిన వారందరూ మిమ్మల్ని మోసం చేసినా నేను మీకు తోడుగా ఉన్నాను. మీరు పడినటువంటి ఈ శ్రమలో నేను మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడను కానే కాదు. అవన్నీ మీకు ఆత్మీయ పాఠాలే తప్ప మీకు నష్టాన్ని చేకూర్చేవి కానే కాదు. మీ కొరకు నేను ఉద్దేశించినటువంటి ప్రణాళికలు మేలుకరమైనవే. రాబో దినముల్లో అవి మీకు ఆశీర్వాదాన్ని తీసుకొచ్చేవే, దీవెనను తీసుకొచ్చేవే, కానీ మీకు ఎంత మాత్రమో అవి హాని చేసేవి కాదు. ఇప్పుడున్నటువంటి శ్రమలో, ఇబ్బందులు, ఇక్కట్లు, బాధలు, వేదనలను బట్టి దిగులు చెందక నేను మీ కొరకు యోచించినటువంటి ఆ యోచన నెరవేర్చబడేటువంటి ఆ సమయం కొరకు కనిపెట్టుకుని నుండి శ్రమలో నేను మీకు తోడుగా ఉండి నడిపిస్తున్నాను. మనం ఒకసారి అననీయ, అజర్యా, మేషాన్ని చూసినట్టయితే దేవుడు అసలు అగ్నిలోకి వెళ్ళడానికి వారిని ఎందుకు అనుమతించాడు అంటే, అగ్నిలోకి వెళ్తేనే అన్యజనులకు అర్థమవుతుంది. దేవుని కొరకు శ్రమ పడితేనే శ్రమలో కృంగిపోతూ, ఏడుస్తూ, విసికి వేసారిపోతూ, దిక్కులేని వారుగా ఆందోళన చెందుతూ, బాధతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న వారికి ఒక ఊరట కలుగుతుంది. శ్రమలో నుండి విడిపించగలిగినటువంటి దేవుడు నాకు కూడా కావాలని వారందరూ కూడా అననీయ, అజర్యా, మేషాలు ఆరాధిస్తున్నటువంటి నిజమైన దేవుని వైపు కళ్ళు త్రిప్పారు, మనసును త్రిప్పారు, హృదయమును త్రిప్పారు, దేవుని వైపుకు మరిలారు.
శ్రమలోకి ఆయన మనలను అనుమతిస్తాడు, కానీ శ్రమలో మనలను విడిచిపెట్టడు. యోబుకు శ్రమలను అనుమతించాడు ప్రభు, కానీ శ్రమలో యోబుని దేవుడు విడిచిపెట్టలేదు. యోబు దేవుని కొరకు నిజాయితీగా అన్నీ కోల్పోయిన, సమస్తమును సర్వమును కోల్పోయినా సరే దేవుడు నాకు వీటికి మించిన వాటిని ఇవ్వగలడు అని నిరీక్షణతో ఉన్నాడు. తనకు వచ్చినటువంటి శ్రమలు అన్నింటినీ అనుభవించాడు. సద్భక్తితో దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డాడు, ప్రకాశింపచేయబడ్డాడు. యోబుకు రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించాడు. నేటికి యోబు యొక్క కిరీటం తేజరిల్లినట్లుగా దేవుడు మన కొరకు గ్రంథస్థం చేయించి ఉంచారు. యోబు పేరు మీద ఒక గ్రంథాన్ని దేవుడు రాయించి ఉంచారు. దాని అర్థం, శ్రమలు, బాధలు, కష్టాలు దేవునిని అనుసరిస్తున్న వారికి నిశ్చయంగా వస్తాయి. అయితే వాటిలో దేవుడు మనలను విడిచిపెట్టడు, మనలను హత్తుకుంటాడు, మన కుడి పార్శ్వమందు నిలిచి ఉంటాడు. ఆయన చెయ్యి మనకు తోడుగా ఉంచుతాడు. వాటన్నిటి నుండి తప్పించడానికి ఆయన రెక్కల కోటలో, అగ్ని కోటలో మనల్ని భద్రపరుస్తాడు. ఇది మొదలుకొని ఇజ్రాయేల్ చుట్టూ ప్రాకారములు ఉన్నట్లుగా, యెరూషలేము చుట్టూ ప్రాకారములు ఉన్నట్లుగా నేను వారికి ప్రాకారంగా ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. శత్రువుల యొక్క చేతిలో పడకుండా, వారి కబంధ హస్తాల్లో చిక్కుపడకుండా, వారి నోటికి మీరు ఆకలిగా ఆహారంగా మార్చబడకుండా నేను విడిపిస్తానని ప్రభు అంటున్నారు. శ్రమలో నేను మీకు తోడుగా ఉన్నాను. నిశ్చయంగా యెహోవా మనకు తోడుగా ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేయుదురు. మనకి యెహోవా తోడుగా ఉన్నాడు గనుకే, మన రక్షకుడు మనకు ఉన్నాడు గనుకే నేటి దినమున మనం సజీవులమై ఉన్నాము. నేటి వాక్యాన్ని మీరు వినగలుగుతున్నారు. ఈ వాక్యాన్ని నేను మీకు ప్రకటించగలుగుతున్నాను. ఇది దేవుని యొక్క తోడు. శ్రమలో మనకి తోడు. శ్రమలు లేవా అంటే నాకుండే పరిచర్యలో ఉండాల్సినటువంటి శ్రమలు నాకు ఉన్నాయి. మీకు లేవా అంటే మీకు మరి నిశ్చయంగా ఉన్నాయి. అయితే ఈ శ్రమలలో దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. ఈ శ్రమలలోనే మనల్ని దేవుడు నడిపిస్తున్నాడు. ఇంకా అనేకమైనటువంటి ప్రేమానురాగాలను, మమతలను మనకు ఆయన పంచుతూ ఉన్నాడు. ఆయన ప్రేమను మనకు ఇంకా విశదీకరించి తెలియచేస్తున్నాడు. ఆయన జాలిని, దయను, ఆయన వాత్సల్యతను ఇంకా మనకు కనపరుస్తూ ఉన్నాడు. ఈ శ్రమల మార్గంలోనే శ్రమలు రావడం అనేది ఆశీర్వాదం కొరకే. అబ్రహామును దేవుడు ఒక శ్రమ మార్గంలో నడిపించాడు. నీ కుమారుడు అనగా నీకు అత్యంత ప్రియమైనటువంటి కుమారుడు, నీ ఒక్కగానొక్క కుమారుడు, కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తూ పుట్టినటువంటి నీ ఒక్కగానొక్క శిశువును, బాలుడును నాకు బలిగా అర్పించు అబ్రహాము అన్నాడు. అబ్రహాముకు అది ఒక అగ్ని మార్గం, ఒక శ్రమ మార్గం. కానీ సద్భక్తితో ఉన్నటువంటి అబ్రహాము దేవుని చిత్తం చేయడానికి ఎప్పుడూ సంసిద్ధుడిగా ఉన్నాడు. తన కుమారుడైనటువంటి ఇస్సాకును తీసుకొని దేవుడు చూపిస్తున్నటువంటి ఆ కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళాడు. అప్పటి వరకు అబ్రహాముకి ఆ కొండ పేరు కూడా తెలియదు. వెళ్తూ ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు, కొండ ఎక్కాడు. దేవుడు చెప్పింది చేయడానికి కత్తి పైకెత్తాడు. ఇస్సాకును పడుకుండా పెట్టాడు బలిపీఠం మీద. అప్పుడు అంటున్నాడు ప్రభు, అబ్రహాం, నువ్వు శ్రమలో నా కొరకు ధైర్యంగా అడుగు వేస్తావని నాకు అర్థమైంది. నువ్వు శ్రమలో నా కొరకు ధైర్యంగా అడుగు వేస్తావా లేదా అని పరీక్షించడం కోసమే ఈ యొక్క చిన్న శోధనను నీకు అనుమతించాను. నేను బలిని కోరుకునే దేవుడను కాను, నేను మనుషుల యొక్క మరణమును కాంక్షించేవాడను కాను. మీరు క్షేమంగా ఉండాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే నీ హృదయమును పరీక్షించాలని నేను ఈ యొక్క మార్గంలో నేను నడిపించాను. ఇది శ్రమల మార్గం. అబ్రహాం అంటాడు కదా అప్పుడు, ఇదిగో ప్రభువా, నాకు తెలుసయ్యా నీ ప్రేమ సంగతి, నీ వాత్సల్యత సంగతి. నిజంగా నా కుమారుని నేను నీకు బలిచ్చిన, ఈ మండేటువంటి ఆ కట్టెలలో కాల్చబడిపోయి బూడిదైపోయినా, బూడిదలో నుండి సైతం నా కుమారుని నీవు బ్రతికించగలవు అన్నటువంటి విశ్వాసం నాకున్నది. నీవు చెప్పిన చేయడానికి నేను ఎప్పుడు సంసిద్ధుడనే. అది మరణమైన, జీవమైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, ఉన్నవైనా రానున్నవైనా ఏదైనప్పటికీ నేను నీ చిత్తం, నీ ఆజ్ఞానుసారంగా జీవించడానికి, సద్భక్తితో ముందుకు సాగడానికి నేను సిద్ధంగా ఉన్నానని అబ్రహాము దేవుడితో చెప్పాడు. మనము నేటి దినాన శ్రమలో ఉన్నాం. శ్రమ లేకుండా ఎవరు ఉండరు. అయితే ఆయన కొరకు శ్రమ పడుతూ ఉండగా ఆయన మనకు తోడుగా ఉంటాడు. కొంతమంది దేవుని కొరకు శ్రమ పడక వారి పాపాలను బట్టి శ్రమను అనుభవిస్తూ ఉంటారు. కొంతమంది ఉదాహరణకు దొంగతనం చేసి పోలీసులకు దొరికిపోయాడు అనుకోండి, చర్చికి వెళ్ళే వ్యక్తే, దేవుని తెలుసుకున్న వ్యక్తే, రోజు ప్రార్థన చేసుకుంటాడు. ప్రార్థన చేసుకుని దొంగతనానికి వెళ్ళి దొంగతనం చేస్తా పోలీసులకు దొరికి పోలీసులు అతన్ని కొట్టి జైల్లో పడవేస్తే ఇప్పుడు అతడు శ్రమలో ఉన్నాడు, దేవుడు అతనికి తోడుగా ఉంటాడంటే కానీ కాదు, అతడు చేసిన పాపాన్ని బట్టి తనకి శ్రమ వచ్చింది. మనమైతే ఆయన కొరకు శ్రమ పడుతూ ఉండగా, ఆయన నామాన్ని బట్టి మనం తృణీకరించబడుతూ ఉండగా, ఆయన నామాన్ని బట్టి మనం హేళన చేయబడుతూ ఉండగా, ఆయన నామాన్ని బట్టి మనం అవమానాలను అనుభవిస్తూ ఉండగా, నిందలను అనుభవిస్తూ ఉండగా, నష్టాలను అనుభవిస్తూ ఉండగా మనకు ఆయన తోడుగా ఉంటాడు. చదువుకునే చదువుల్లో మీరు దేవుణ్ణి నమ్ముకున్న వారని అపహాస్యంగా మాట్లాడుతూ ఉంటే ఆ నిందలను బట్టి దేవుడు మనకు తోడుగా ఉంటాడు. వ్యాపారంలో మీరు పలానా దేవుని కదా అనుసరించేది, మీకు ఇది కుదరదు, మిమ్మల్ని మా యొక్క అసోసియేషన్ మేము చేర్చుకోమని తృణీకరిస్తే అప్పుడు మనకు తోడుగా ఉంటాడు. మన ఉద్యోగంలో మీరు పలానా దేవుణ్ణి నమ్ముకున్నారు, మీకు మీ ప్రమోషన్ ఏమో, మీకు మీ జీతం ఎంత ఎక్కువేమో, మేము ఇంతే ఇస్తాం, మీరు ఖచ్చితంగా ఈ సమయానికి రావాలి, మీరు ఖచ్చితంగా ఈ పని చేయాలని కావాలని బలవంతంగా భారవంతమైనటువంటి ఇష్టం లేనటువంటి అసహ్యమైనటువంటి పనులు చేయించడానికి వారు నెడుతూ ఉన్నప్పుడు మనస్సాక్షి క్షోభిస్తూ ఉండగా, కన్నీటితో ఆ పని జీతం కొరకు కుటుంబం కొరకు పని చేస్తూ ఉండగా, మనల్ని ఏమాత్రం కనికరించకుండా ఎక్కువ భారాన్ని మన మీద పెట్టి ఎక్కువ పనిని ఇద్దరు చేసేటువంటి పనిని ముగ్గురు చేసేటువంటి పనిని కావాలని చేపిస్తూ ఉండగా, కేవలం దేవుణ్ణి నమ్ముకున్నామని ఆ ఒక్క మాట చేత దేవుడు అంటున్నాడు, శ్రమలో నేను మీకు తోడుగా ఉన్నాను. ఇప్పుడు మిమ్మల్ని అపహాస్యం చేసిన, మిమ్మల్ని కృంగుతలకు గురి చేస్తున్న వారందరికంటే ఎత్తుగా మీ తలను నేను ఎత్తువాడను. ఇప్పుడు అంటాడు ప్రభు, అదే నిన్ను విడిపించి నేను నిన్ను గొప్ప చేస్తాను. అనన్య అజర్యా మేషేల్ని అగ్నిగుండం నుండి బయటికి తీసిన తర్వాత అక్కడ చూస్తాం మనం దానియేలు ప్రవచన గ్రంథంలో వారి సింహాసనాలను హెచ్చించారంట. ఆ విషయాన్ని మనం చూస్తాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 30వ వచనం. అంతటా నుండి రాజు షద్రకు మేషాకు అబేద్నెగో అయిన వారి బబులోను సంస్థానంలో హెచ్చించెను. వారినంట సంస్థానంలో హెచ్చించాడు. అనన్య అజర్య మేషాల యొక్క సింహాసనాన్ని సంస్థానం అన్నిటిలో వీరు ప్రత్యేకించబడిన వారు, వీరు వేరు అని సింహాసనాలు హెచ్చించాడంటే వారి యొక్క ఖ్యాతి సంస్థానాలన్నిటా వ్యాపింపచేయబడింది. వారు శ్రమలోకి వెళ్ళడం బట్టి, శ్రమలోకి వెళ్ళారు కాబట్టే వారి పేరు విస్తరించింది, వారికి ఖ్యాతి కలిగింది, వారిని బట్టి దేవునికి మహిమ వచ్చింది, వారి యొక్క స్థితి మార్చబడింది. అప్పటి వరకు ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయిలకు వారు వెళ్ళారు. కనుక నా దేవుని ప్రియులారా, మీరు శ్రమలో ఉన్నారని దిగులు చెందక దేవుడు తోడుగా ఉన్నాడనే ధైర్యంతో విశ్వాసంతో ముందడుగు వేయండి. దేవుని నీతిని, దేవుని యొక్క ఆజ్ఞను ఎప్పుడు విడిచిపెట్టక, వాక్యాన్ని విడిచిపెట్టక, ఆయన తోడును విడిచిపెట్టక, ఆయన కొరకు సద్భక్తితో బ్రతుకుతూ ముందుకు సాగిపోతూ ఉండగా నిశ్చయంగా నా దేవుడు మీకు తోడుగా ఉంటాడు. శ్రమలో నుండి మిమ్మల్ని నిశ్చయంగా విడిపిస్తాడు. విడిపించి మీకు నేను సంతోషాన్ని ఇచ్చానని చెప్పడం మటుకు కాదు, కానీ ఆయన విడిపించి ఉన్నత స్థితిలో నిలబెడతాడు, గొప్ప చేస్తాడు, మంచి ఖ్యాతిని కలుగు చేస్తాడు. యెహోవా ఒక వ్యక్తికి తోడుగా ఉండి వారిని విడిపిస్తే, శ్రమలో వారికి తోడుగా ఉండి గొప్ప చేస్తే ఎలా ఉండిద్దో అన్న సంగతి మీ ద్వారా ఆయన రుజువుపరుస్తాడు. ఆయన నామానికి గొప్ప మహిమను ఆరోపించుకుంటాడు. అనేక జనుల మధ్య సాక్షిగా నిలబెడతాడు, ప్రజ్వలింపచేస్తాడు. దేవుని కొరకు నిజమైనటువంటి భక్తులు ఎప్పుడు స్థిరంగా ఉంటారు, ఆయన ఎప్పుడు వారిని విడిచిపెట్టడు అన్న సంగతిని సాక్షార్థంగా జనులందరికీ ఆయన కనపరుస్తాడు. కనుక మనం శ్రమలో ఉన్నామని దేవుని ధైర్యం తెచ్చుకుంటూ మనల్ని ఆయన ఈ శ్రమలోని విడిపించి గొప్ప చేస్తారనేటువంటి విశ్వాసంతో, నిరీక్షణతో ముందుకు సాగిపోదాం. మన ప్రతి కార్యములను ఆయన సఫలం చేసి స్థిరపరచును గాక. ఈయన దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరుకట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. God bless you. తలలు వంచి కన్నులు మూసేటైతే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపీకరణ కటాక్షంగా తండ్రి నా ప్రభా, ఈ వాక్యాన్ని ప్రతి వారిని మీరు నిండాలుగా దీవించండి. ఇక్కడ తండ్రి, శ్రమలో మీరు తోడుగా ఉంటారని మీరు సెలవిచ్చారు. తోడుగా ఉండి విడిపించి గొప్ప చేస్తానని మీరు మూడు అమూల్యమైనటువంటి విషయాలు మీరు తెలియజేశారు. తోడుగా ఉండి విడిపించడం మటుకు కాదు, కానీ గొప్ప కూడా చేస్తానని మీరు చెప్పారు. తండ్రి, మా పితరుడైనటువంటి అబ్రహాము, అయ్యా మా పితరుడైనటువంటి దానియేలు, మా పితరుడైనటువంటి అనన్య అజర్య మేషాలు వీరి మటుకు కాదు కానీ అనేకుల విషయంలో మా పితరులందరి జీవితంలో నీ కొరకు సాక్షిగా నిలబడిన వారందరి జీవితంలో గొప్ప కార్యాలు చేసి వారి పేర్లను మీరు హెచ్చింప చేశారు, వారిని విడిపించారు, గొప్ప చేశారు. నా తండ్రి, ఇది వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. శ్రమలో మీరు వారికి తోడుగా ఉండండి. వారి కోర్టు సమస్యల నుండి వారిని విడిపించండి. చేతబడి క్రియల నుండి వారిని విడిపించండి. వారి ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో ఉన్నటువంటి ప్రతి వ్యతిరేక పరిస్థితుల నుండి వారిని విడిపించండి. వారిని గొప్ప చేయండి. నీవు తోడుగా ఉండి విడిపించి నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టి వారి ప్రతి అవసరతను అక్కరని మహిమను తీర్చమని, ఈ TV ఛానల్ వారిని కూడా దీవించమని, ఇంకా నీ పరిచర్యకు తోడుగా ఉన్న వారి ప్రతి కుటుంబాన్ని నిండాలుగా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.